హాయ్, హలో, నమస్తే, అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మనం పంచభూతాల గురించి మాట్లాడుకుందాం. పంచభూతాలు అనగానే భూమి, గాలి, అగ్ని, ఆకాశం, నీరు మనకు గుర్తొస్తాయి. భూమి మనకు నేర్పేది ఓర్పు, ప్రేమను నేర్పిస్తుంది. గాలి మనకు నేర్పేది కదలికలను నేర్పిస్తుంది. అగ్ని నేర్పేది సహనం, వెలుగుని నేర్పిస్తుంది. ఆకాశం నేర్పేది సమానతను నేర్పిస్తుంది. నీరు నేర్పేది స్వచ్ఛతను నేర్పిస్తుంది. కనుక మనకు ప్రతి అడుగులోనూ తోడుండేవి పంచభూతాలనేది గుర్తుంచుకోవాలి. ఆ పంచభూతాలకు మనం నిరంతరం కృతజ్ఞతలు చెబుతూ ఆ పంచభూతాలు మన శరీరంలో భాగాలుగా అనుకొని మనం జీవించాలి.